గురుదేవా, మిమ్మల్ని ఒకటి అడగాలని అనుకుంటున్నాను. ఏంటో చెప్పు. మీ చేతుల్లో నుంచి సర్వాధికారం ఆయన తీసుకొని తనను అంగీకరించిన వారికి ప్రతి దాని మీద అర్హతను, అన్నిటి మీద అధికారాన్ని ఇచ్చాడు కదా. మరి మన వలలోకి వారిని ఎలా తీసుకురాగలం? వాళ్ళను ముట్టే అధికారం కానీ, వాళ్ళ నుంచి అధికారాన్ని లాక్కునే అధికారం కానీ మనకు లేదు కదా. మరెలా వారిని నాశనం చేయడం? సరే, నీది ఏ కేటగిరీ? అంటే నాకు అర్థం కాలేదు. రే మూర్ఖుడా, నీ బాధ్యత, నీ పని ఏంటి? ఓ, నేను వ్యాధులను కలగజేయవాడను. అది కూడా నాకు ఆజ్ఞ ఉంటేనే చేయగలను. నాకు సొంతంగా నేనేం చేయలేను. నీలాంటి వాళ్ళు నా దగ్గర వేలల్లో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో పని. అందులో నుంచి నీకు ఒక ఇద్దరు ముగ్గురిని చూపిస్తాను. హే, నీ పనేంటి? ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును పుట్టించడం. మరి నీ పనేంటో చెప్పు. పుకార్లు పుట్టించడం, లేనిపోనివి సృష్టించడం. మరి నీ పని? బూతులు మాట్లాడించడం. ఏవి పలకకూడదని వాళ్ళ దేవుడు వారికి బోధించాడో అవి చేయించడం నా పని. చూసావా, ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇలాంటి వారు నా దగ్గర ఎంతో మంది ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో పని. తల్లిదండ్రులకు అవిధేయులుగా చేయడం, పెద్దవారి పట్ల అమర్యాదగా ప్రవర్తించేలా చేయడం, తమ యజమానుల మీద లేనిపోనివి పుట్టించడం, సోమరితనాన్ని, బద్ధకాన్ని కలిగించడం, హత్యలు, మానభంగాలు, ఒకరి పట్ల ఒకరికి వ్యతిరేకతను పుట్టించడం, మత విద్వేషాలు కలిగించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఓ, వాటన్నిటికంటే పెద్ద ఆయుధం మన దగ్గర ఇంకొకటి ఉంది. ఏంటి గురూజీ? నోటి మాట. నోటి మాటనా? అవును, వాళ్ళ దేవుడు వాళ్ళకు మంచి చేయడానికి అతి సున్నితమైనదే కానీ ఎంతో గొప్పదైన అధికారాన్ని ఇచ్చాడు. అదే నాలుక. నాలుకతో పలికే ప్రతి మాటలో అధికారం ఉంటుందని, మీరేం పలికినా అది జీవమైనా సరే మరణమైనా సరే అది నెరవేర్చబడుతుందని వాగ్దానం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మనం వాడుకుంటాం. వాళ్ళ కోసం ఇచ్చిన అధికారాన్ని మనం ఎలా వాడుకుంటాం? పిచ్చివాడ, జీవాన్ని మంచినే పలకడానికి ఇక్కడెవరు అంత భక్తిపరులు లేరు. అంటే కొంతమంది ఉన్నారనుకో, కానీ చాలా మట్టుకు నోటి నుంచి దుర్భాషలే, శాపనార్థాలు పలికేవారే ఎక్కువ ఉన్నారు. మంచిని, ఆశీర్వాదాన్ని పలకండి, అప్పుడు ఆ మంచి, ఆ ఆశీర్వాదం మీ జీవితంలో కనిపిస్తుంది అని ఆ దేవుడు వారికి అధికారాన్ని ఇచ్చాడు. కానీ మనం దాన్ని శాపంగా మారుస్తాం. తమకు తామే శపించుకునేలా వారి తలంపులను రెచ్చగొడతాం. వారి నాశనానికి వారి నాలుకనే ఉపయోగిస్తాం.
ఏంటక్క, నిన్న రాత్రి ఆ సుష్మా వాళ్ళ ఇంట్లో ఒకటే గొడవ జరిగింది, ఏమై ఉంటుంది? నేను దాని గురించి అడుగుదామని పొద్దున్నే అన్ని పనులు మానుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే ఏమందో తెలుసా? ఏమంది? ఇల్లన్నాక గొడవలుండవా, భార్యాభర్తలు అన్నాక అలకలుండవా అని అంది. ఎంత పొగరు దానికి! అంత మాట అందా? కనీసం నా ఏజ్కైనా మర్యాద ఇచ్చి ఏం జరిగిందో చెప్పాలి కదా. పెద్దదాన్ని కొన్ని మంచి మాటలు చెప్తా కదా. అవునవును, అందుకే కదక్కా మా ఇంట్లో ఏం జరిగినా అన్నీ నీకు చెప్పుకుంటాను. అవునే, నీకు విషయం చెప్పనా? ఈ కాలనీ మొత్తంలో నాకు నువ్వంటేనే చాలా ఇష్టం. హా, ఇష్టం అంటే గుర్తొచ్చింది. ఆ అక్షయ లేదు, రోడ్డు మీద ఎవరో బైక్ మీద కనిపించిందంట. అవునా? ఖచ్చితంగా దాని బాయ్ ఫ్రెండే అయ్యుంటాడు. అయినా దానికేం పోయే కాలం, పెళ్ళేజీ కూడా కాదు. అంతగా బండ్ల మీద తిరగాలనుంటే చక్కగా పెళ్లి చేసుకుని భర్తతో తిరగాలి, అంతేకాని ఎవరి బండంటే వాళ్ళ బండి మీద ఎక్కుతారా? అవునే, నేను అడగటం మర్చిపోయాను. మొన్న మీ ఇంటి దగ్గర ఏదో బండి వచ్చి ఆగింది, మీ అమ్మాయి ఎక్కి వెళ్ళింది. ఎవరతను? మీ బంధువా? చిచి కాదక్క, అదే ఊబరో రాపిడోనో అంట. అంటే ఇప్పుడు మనం కార్నో ఆటోనో ఎలా బుక్ చేసుకుంటాం, అలాగే ఇప్పుడు బైక్లను కూడా బుక్ చేసుకుంటున్నారంట. మా అమ్మాయి అలాగే బుక్ చేసుకుంది. అంతేకాదక్క, ఆటో డబ్బుల కన్నా తక్కువే. మా అమ్మాయి డబ్బులను సేవ్ చేయడంలో ఎప్పుడూ ముందుంటుంది. అవునా, మంచి విషయమే, అమ్మాయిలు అలాగే ఉండాలి.
ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది, తుమ్ కరేతో చమత్కార్, హమ్ కరేతో బలత్కార్ అని.
ఏమండి, ఈరోజు కొంచెం తొందరగా రండి, మార్కెట్కి వెళ్ళాలి.
ఈరోజు నాకు ఆఫీస్లో లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళిరా.
నేనొక్కదాన్ని ఎలా వెళ్తాను?
అదేం కిలోమీటర్ల దూరమేం లేదు కదా, 2 గల్లీలు దాటగానే వస్తుంది. ఒక్కదానివి వెళ్ళటానికేం?
మీకు అలాగే ఉంటుంది. నాకసలే మోకాళ్ళ నొప్పులు, కొంచెం ఎక్కువ నడిస్తే నిల్చోలేను, కూర్చోలేను. నా బాధ మీకెప్పటికీ అర్థం కాదు. అయినా అంతా నా కర్మ, నేను చేసుకున్న దానికి నేనే అనుభవించాలి కదా. నా జీవితం ఇంకా ఎప్పటికీ బాగుపడదు. నేను పోతే కానీ నాకు మనశ్శాంతి దొరకదేమో.
Same feeling.
ఏంటి ఏంటంటున్నారు?
ఏం లేదులే, ఏడవకు, తొందరగా రావడానికి ప్రయత్నిస్తాలే.
సరే.
అమ్మా, నేను మా ఫ్రెండ్స్ నెక్స్ట్ వీక్ బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. కానీ నాన్నకు ఎలా చెప్పాలో, డబ్బులు ఎలా అడగాలో నాకు అర్థం కావట్లేదు. అందుకని.
అందుకని
ప్లీజ్ అమ్మా, నాన్నకు నువ్వే చెప్పి ఒప్పించి నాకు డబ్బులు ఇప్పించవా?
నీ కొంచెం కూడా తెలివిలేదురా. ఇలాంటివి మీరే ఏదో ఒకటి చెప్పి ఒప్పించుకోవాలి. నేను అడిగాననుకో, ఇంట్లో పరిస్థితులు నీకు తెలిసి అడుగుతున్నావా అని అంటాడు. అందుకే నువ్వే ఏదో ఒక అబద్ధం చెప్పి డబ్బులు తీసుకో.
ఏం చెప్పాలమ్మా?
బుక్స్ కొనాలని చెప్పు, లేదా కాలేజ్లో ఏదో ఒక డొనేషన్ కలెక్ట్ చేస్తున్నారని చెప్పు.
వావ్, నువ్వు సూపర్ అమ్మా.
నా తెలివి మీ అక్కకొచ్చింది కానీ నీకు రాలేదు. ముందు ముందు ఎలా బతుకుతావో ఏంటో.
నువ్వున్నావు కదమ్మా.
నేను ఎక్కువ కాలం ఉంటానా? ఏ రోజు ఊపిరి గుట్టుకుమంటుందో తెలీదు.
ఏంటమ్మా ఆ మాటలు? నీకేం కాదమ్మా, నేనున్నా కదా, నీకేం కానివ్వను.
నా బంగారు తండ్రి, ఆ మాట చాలు నాయనా. నేను హాయిగా కళ్ళు మూస్తాను.
అమ్మా!
అదేరా, హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోతాను అంటున్నా. దేవా యేసయ్య, నా జీవితంలో నేనెన్నో బాధలు అనుభవించాను. కానీ అన్నిటిలో నువ్వు నాకు తోడుగా ఉండి నన్ను అందులో నుంచి విడిపించావు. దేవా, నా జీవితంలో ఉన్న అనారోగ్యం మాత్రం పోవట్లేదు. ఎంతో ప్రార్థిస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, అయినా ఏ మార్పు ఉండట్లేదు. దేవా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. దయచేసి నన్ను వ్యాధి అనే బంధకంలో నుంచి విడిపించు తండ్రి. నీ రెక్కల చాటున నన్ను, నా కుటుంబాన్ని భద్రపరచండి. ఏ కీడు రాకుండా మమ్మల్ని కాపాడండి. యేసు నామంలో మాకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆమెన్. హా. అబ్బా, ఒకటే నొప్పులు. ఇవన్నీ ఎప్పుడు పోతాయో ఏంటో. ఏమైంది అలా ఉన్నావు? ఏముంది, ఒకటే మోకాళ్ళ నొప్పులు. ఈ మధ్య ఈ ఎడమ చెయ్యి అంతా ఒకటే లాగుతుంది. గుండెపోటొస్తుందో ఏంటో. అవునా, మరి హాస్పిటల్కి వెళ్ళలేకపోయావా? హా, వెళ్ళిన ప్రతిసారి ఏం లేదు, అంత బానే ఉందంటున్నారు. కానీ ఈ నొప్పులైతే తగ్గట్లేదు. ఏమన్నా అంటే ఆ గ్యాస్ అని గ్యాస్ టాబ్లెట్ ఒకటి ఇస్తున్నారు. ఎన్ని హాస్పిటల్కి తిరిగినా లాభం లేదు. ఎంత ప్రార్థన చేసినా లాభం లేకుండా పోతుంది. సరే, వెళ్ళి అలా కాసేపు పడుకుంటాను. అవును, సరోజ బిడ్డకు పెళ్లి కుదిరిందంట కదా? అవునా? ఇంత సడన్గా పెళ్ళెందుకు చేస్తున్నట్టు? చిన్నేజే కదా, మా అమ్మాయి కంటే 2 ఏళ్ళు చిన్నది. లోపల లోపల ఏం జరుగుతుందోలే, అందుకే తొందరపడుతున్నారు. అంతే అయింటుంది. అసలు ఆ సంబంధం ఎలా కుదిరిందో వెళ్ళి కనుక్కుందాం పదా. అయ్యో, నువ్వు పడుకుంటా అన్నావు కదా. సరేలే, వెళ్ళి పడుకో, నేను వెళ్ళొస్తాను. పడుకుంటే ఈ నొప్పులు ఇంకా ఎక్కువైతాయక్క. అలా ఇలా 2-3 అడుగులు వేస్తేనే బాగా. పద వెళ్దాం. సరే పద. ఏం సరోజా, ఏం చేస్తున్నావు? రండక్క. ఏదో పనిలో ఉన్నట్టున్నావు. పెద్ద పనేం లేదులే, రండి కూర్చోండి. ఏం లేదు, మా అమ్మాయికి పట్టనివి, లూజ్ అయ్యేవి కొన్ని డ్రెస్సులున్నాయి. తను వేసుకోవట్లేదు, ఊరికే ఆ బీరువాలో పడుంటున్నాయి. అందుకే అనాథాశ్రమ పిల్లల కోసం బట్టలు కలెక్ట్ చేసుకోవడానికి ఒక బండొచ్చింది, వాళ్ళకైనా ఇద్దామని చూస్తున్నాను. అయ్యో, బండి వెళ్ళిపోయిందిగా మరి. లేదులే, ఇలా ఉన్నాయని తీసి పెడతాను అంటే మళ్ళీ వస్తా అన్నాడు. సరే, కానీ మీ అమ్మాయికి పెళ్లి కుదిరిందంట కదా? అవును, అబ్బాయి సాఫ్ట్వేర్, నెలకు 1,00,000 రూపాయల జీతం. ఏం సాఫ్ట్వేర్ ఉద్యోగాలో ఏంటో, ఎప్పుడుంటాయో ఎప్పుడు పోతాయో తెలీదు.
పైగా ఇప్పుడు అందరినీ తీసేస్తున్నారంట కదా. ఏంటే నువ్వంటుంది? అవునక్క, మీకు తెలీదా? మన మేరమ్మ కొడుకు లేడు, ఆయన కూడా సాఫ్ట్వేరే కదా, తన జాబ్ కూడా పోయిందంట. ఆమె ఒకటే ఏడుపు, మంచి జీతమున్న ఉద్యోగం పోయింది అని. అవునా? ఇప్పుడు ఏదీ పర్మనెంట్ అనుకోలేం, గవర్నమెంట్ ఉద్యోగాలే పర్మనెంట్గా ఉండట్లేదు, ఇంకా ఈ ప్రైవేట్ని ఎలా నమ్ముతాంలే. అవునవును, ఒకవేళ ఆ ఉద్యోగం పోయినా తనకు సమస్య లేదు. ఎందుకు? నా కాబోయే అల్లుడికి సొంతగా హోటల్ కూడా ఉంది, అది వాళ్ళ నాన్నగారు చూసుకుంటున్నారంట. ఓ, మంచి విషయమే అయితే. మరి పెళ్ళెప్పుడో? ఈ 2-3 నెలల్లో పెళ్లి చేసేద్దామని అంటున్నారు. అవును, ఈ సంబంధం ఎవరు తీసుకొచ్చారు? అంటే మా అమ్మాయి అబ్బాయి ఒకటే కాలేజ్. అదా సంగతి. సరేలే, నీకు బోలెడు పనులుంటాయి, చేసుకో. ఏదైనా అవసరం ఉంటే మమ్మల్ని కూడా పిలువు, మనము మనము సహకరించుకోవాలి కదా. సరే అక్క, తప్పకుండా. అందరి పిల్లల పెళ్ళిళ్ళు అవుతున్నాయి, నా పిల్లలకి తప్ప. నేను బతికుండగా వాళ్ళ పెళ్ళిళ్ళు చూస్తానా అసలు? బావున్నావా అక్క? అరే నయోమి, ఇప్పుడేనా రావటం? రారా కూర్చో. బావున్నానక్క, నువ్వెలా ఉన్నావు? బానే ఉన్నాను. ఏమైంది, దాని గురించో తీక్షణంగా ఆలోచిస్తున్నావు? ఏం లేదులే. మరిదిగారు ఎలా ఉన్నారు? పిల్లలు ఎలా ఉన్నారు? మీ ఇంట్లో అంతా బానే ఉన్నారా? అందరూ బానే ఉన్నారు. నిన్ను చూడాలనిపించి వచ్చాను. పిల్లల్ని కూడా తీసుకురాకపోయావా? కాలేజీలు ఉన్నాయి కదా, అందుకే. సరేలే, ఇంకేంటి సంగతులు? నువ్వు కాలు జారి కింద పడ్డావని విన్నాను, ఎలా ఉంది? నేనే నీ దగ్గరకు వద్దామనుకున్నాను, కానీ ఇంట్లో పనులకి కుదరలేదమ్మా, ఏమనుకోకు. లేదక్కా, అయినా చిన్న దెబ్బేలే, కొంచెం కాలు బెనికింది అంతే, తగ్గిపోయిందిలే. కాలంటే గుర్తొచ్చింది, నువ్వు పనిచేసేది హాస్పిటల్లోనే కదా? ఈసారి వచ్చేటప్పుడు కాస్త నా మోకాల నొప్పులకి మందులు తీసుకురా. అవునా, పద మరి హాస్పిటల్కి వెళ్దాం. వెళ్ళినా అంతా బానే ఉందంటున్నారు, కాస్త ఎక్సర్సైజ్ చేయమన్నారు. ఇలా ప్రతిదానికి టాబ్లెట్స్ వేసుకోవద్దక్క, ప్రాబ్లం అవుతుంది. ప్రార్థన చేసుకో, తగ్గిపోతుందిలే. ఏం ప్రార్థనో ఏంటో, ఎంత చేసినా ఏ ఉపయోగం లేదు. ఇదే ఇలాంటి అవిశ్వాసపు మాటల వల్ల కూడా మన జీవితంలో కొన్ని పొందుకోలేం. నువ్వు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో అది దేవుడు విన్నాడని, నా జీవితంలో అద్భుతం చేస్తున్నాడని నమ్మాలి. అప్పుడే అది జరుగుతుంది. దేవుడు ఎన్నో చోట్ల చెప్పాడు, నమ్మండి, విశ్వసించండి అని.
ఆ మాటలు వినకు, తను చెప్పేదంతా సోది, పెద్ద బోర్. ఆ మాటలని అక్కడితోనే ఆపు.
సరేలే, ఆ సంగతి వదిలే. నీకోసం ఏం చేయమంటావో చెప్పు. ఈరోజు అన్నీ నీకు ఇష్టమైనవే చేస్తాను. మీ ఇష్టం అక్క, పిల్లలకు నచ్చింది చెయ్యి. సరే.
దేవునికే మహిమ కలుగునుగాక. మన జీవితంలో, మన కుటుంబంలో కొన్ని అద్భుతాలు, కొన్ని ఊహించని ఆశ్చర్యకార్యాలు జరగాలని మన అందరికీ ఉంటుంది, అవునా? మరి ఇవి ఎప్పుడు జరుగుతాయి? మన జీవితం ఎలా ఉంటే జరుగుతాయి అంటే మనం కోరుకున్నప్పుడు. అదేంటి, మంచి జరగాలని ప్రతి ఒక్కరం కోరుకుంటాం, అలా అని అందరి జీవితంలో ఇవేం జరగట్లేదు కదా అంటే అవును. ఎందుకంటే కేవలం కోరుకోవడమే కాదు, దాన్ని మనం పలకగలగాలి. దేవా, యేసుక్రీస్తు నామంలో నా జీవితంలో ఈ కార్యం జరగాలి. దేవా, యేసుక్రీస్తు నామంలో నా కుటుంబంలో ఇలా అద్భుతం జరగాలని మనం ప్రాఫెసీ చేసుకోవాలి. చేసిన ప్రతి ప్రార్థన నమ్మాలి. అంతేకాదు, అది జరిగిపోయిందని దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవా, నీకు వందనాలు నా జీవితంలో ఈ కార్యం చేస్తున్నందుకు. దేవా, నీకు వందనాలు నా కుటుంబంలో నుంచి ఈ సమస్యను తొలగించినందుకు అని మనం ప్రార్థించాలి. అదేవిధంగా ఒకసారి ఒక దాని గురించి ప్రార్థన చేశాక దాని గురించి మళ్ళీ నెగటివ్గా మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది సామెతలు 18:21లో, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. నువ్వేం ఆశిస్తున్నావో అది పలుకుతావు, నువ్వేం పలుకుతావో అది నీ జీవితంలో ఫలిస్తుంది, ఆ ఫలానే నువ్వు చూస్తావు. అదేవిధంగా ఈ గొప్ప కార్యాలన్నీ మన జీవితంలో జరగాలంటే మనలో కొన్ని మార్పులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి తిమోతి 4:7, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధనము చేసుకొనుము. అంటే ముసలమ్మ ముచ్చట్లు ఏంటంట? అపవిత్రములైనవంట. వాటన్నిటినీ విసర్జించి మనము దైవభక్తి అంటే దేవుని గుర్చిన మాటలను, ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ దాన్ని సాధకం చేసుకోవాలంట. తీతుకు 2:2లో ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులను, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనములయందు లోపము లేనివారునై ఉండవలననియు, అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తులను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలనని అంటున్నాడు. అదే అధ్యాయం 7వ వచనంలో పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునుము. అంటే ఒకడు నీ గురించి చెడుగా చెప్పడానికి కూడా సిగ్గుపడాలంట. అరే లేదు, తను ఎంతో మంచివాడు, నా పట్ల ఎంతో మర్యాదగా ఉంటాడు అంటే ఒకరు నీ గురించి చెడుగా మాట్లాడుకోవడానికి కూడా ఆలోచించాలి, సిగ్గుపడాలి. లేదు, తను మంచివాడు, తన గురించి నేను అలా ఎలా మాట్లాడగలను అని సిగ్గుపడాలంట. ఇది కేవలం పెద్ద మనుషులకైనా చిన్న పిల్లలకు, యవనస్తులకు కూడా వర్తిస్తుంది. ఎఫెసీ 4:29, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
అపవాదికి చోటియ్యకుడి అని అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన నాలుకను, మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకొని దేవునిలో ఫలిస్తూ యేసు నామాన్ని నమ్మి ప్రార్థించినప్పుడు మన జీవితంలో ఊహించని అద్భుత కార్యాలను మనం చూస్తాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
నన్ను క్షమించు దేవా, నేనెంత అజ్ఞానంగా బతికానో నాకిప్పుడు అర్థమైంది. నన్ను క్షమించు తండ్రి, నా ప్రవర్తనను నేను మార్చుకుంటాను.